హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అయితే ఈరోజు మీ అందరికీ ఆడవారిలో ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే పొంగు మచ్చలు. ఈ పొంగు మచ్చలు అనేవి బ్లాక్ బాయ్స్తో పోల్చుకుంటే ఆడవాళ్ళకి ఎక్కువగా ఈ సమస్య అనేది వస్తూ ఉంటుంది కదా. వీటికి మనకి ఎక్కువగా చెంపలెమ్మటి, ముక్కు పైన, అలాగే ఫేస్ అంతా కూడా ఎక్కువగా వస్తుంటుంది. ఇది రిమూవ్ అవ్వడానికి ఒక మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది బొప్పాయి ఆకండి. మీకు తమ్నేల్లో చూపించినట్టుగా ఆకు ఏంటంటే ఇది బొప్పాయి ఆకు. ఈ బొప్పాయి ఆకు ఏంటంటే మన స్కిన్ మీద మంచిగా పనిచేస్తుంది. ఈ బొప్పాయి ఆకులో కొన్ని విటమిన్స్ ఉంటాయి అన్నమాట. ఆ విటమిన్స్ అనేది మన పొంగు మచ్చలు తీసేయడానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసేయండి. నేనైతే చూడండి, ఈ బొప్పాయి ఆకు తరచుగా అందరి ఇళ్లలో మాక్సిమం దొరుకుతూనే ఉంటది కదా. ఈ ఆకుతో పొంగు మచ్చలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. మీరు కూడా ట్రై చేసేయండి. ఈ బొప్పాయి ఆకులో కొన్ని విటమిన్స్ అనేది అయితే ఉంటది. ఈ విటమిన్స్ వల్ల ఏంటంటే మన ఫేస్ మీద ఉన్న పొంగు మచ్చలు రిమూవ్ అవ్వడానికి ఈ బొప్పాయి ఆకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అయితే ఈ బొప్పాయి ఆకుని ఎలా యూజ్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసారా, ఇలా లేతాకు ఒకటి తీసుకున్నాను. ఈ లేతాకుని ఫస్ట్ వాటర్లో కొంచెం బాగా వాష్ చేసేసుకొని చక్కగా ఇలా రోట్లో వేసుకొని దంచుకోవచ్చు. నేనైతే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. నేనైతే ఇలా రోట్లో దంచుకుంటున్నానండి. ఈ బొప్పాయి ఆకులో చాలా విటమిన్స్ ఉంటాయండి. ఈ బొప్పాయి ఆకులో విటమిన్ ఏ, విటమిన్ బి ఉంటదన్నమాట. ఇది ఎక్కువగా మన ఫేస్ మీద ఉన్న బ్లాక్ పార్ట్స్, అలాగే బ్లాక్ డాట్స్, అలాగే పిగ్మెంటేషన్ తీసేయడానికి చాలా చక్కగా ఈ బొప్పాయి ఆకు అనేది చాలా బాగా యూజ్. ఇది చాలా మన ఫేస్కి మంచి స్కిన్ మంచిగా రిమూవ్ అవడానికి బాగా హెల్ప్ అవుతుంది. అయితే నాకు కూడా ఇక్కడ ముక్కు మీద వచ్చినప్పుడు నేను బాగా వాడానండి. నాకైతే రిజల్ట్ చాలా బాగా కనబడింది. మీరు కూడా ట్రై చేసేయండి. ఇందులో ఈ బొప్పాయి ఆకులో ఏంటంటే లూకోటమిక్ యాసిడ్ అని, లూజిన్ అనే ఒక విటమిన్స్ ఉన్నాయన్నమాట ఇందులో. ఇవి ఈ బొప్పాయి ఆకుని ఎక్కువగా బ్యూటీ టిప్స్లో బాగా వాడతారనమాట. ఇది ఇలా మనకి స్కిన్ మీద చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఇలా మంచిగా తీసుకోవాలి అంటే మీకు నచ్చిన క్వాంటిటీ తీసుకోవచ్చు. ఎక్కువగా ఉంటే ఎక్కువ తీసుకోండి, తక్కువ ఉంటే తక్కువగా తీసుకోండి. నేనైతే నాకు ఇదిగా నేను తీసుకున్నాను. ఇలా మొత్తం వాష్ చేసిన తర్వాత ఒక స్పూన్ పెరుగును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా ఒక స్పూన్ పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి రెండు. ఈ పెరుగు అనేది ఏంటంటే మన ఫేస్ మీద ఉన్న బ్లాక్ డాట్స్, అలాగే పిగ్మెంటేషను, అలాగే ఫేస్ అనేది మృదువుగా హైడ్రేట్గా ఉంచడానికి ఈ పెరుగు అనేది మన స్కిన్, మన ఫేస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నదంతా కూడా చక్కగా ఈ విధంగా వస్తుంది. మన స్కిన్ ఎంత బాగా పనిచేస్తుందంటే నిజంగా చెప్తున్నానండి, ఇది చాలా పొంగు మచ్చలు అలాగే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం అయితే ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఏంటంటే కొంచెం రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్ ఫ్లోర్ ఏంటంటే స్కిన్ హెల్దీగా ఉండడానికి, క్లియర్గా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో నేను ఏంటంటే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకున్నాను. పసుపు ఏంటంటే మనం బయట నుంచి తెచ్చుకున్న పసుపు కాకుండా ఇంట్లోనే కొంచెం మనం రెడీ చేసుకున్న పసుపు ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత రైస్ ఫ్లోర్ని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇలా చేస్తే మన స్కిన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ అంతా కూడా పోతుంది. అలాగే రైస్ ఫ్లోర్, ఈ రైస్ ఫ్లోర్ ఏంటంటే మన స్కిన్ హెల్దీగా ఉండడానికి, మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్, అలాగే స్కిన్ అనేది హెల్దీగా ఉంచడానికి రైస్ ఫ్లోర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. నిజంగా చెప్తున్నాను, ట్రై చేయండి. ఇది మీ స్కిన్ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఎవరికైతే ఈ మధ్య కాలంలో చాలా మందికి ఏంటంటే బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, బాయ్స్తో పోల్చుకుంటే గర్ల్స్లోనే ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్ని మెడిసిన్స్ వాడి ఎంత చేసినా సరే పిగ్మెంటేషన్ మాత్రం డబ్బులన్నీ వేస్ట్ అయిపోయినాయి, ఇది మాత్రం ఫేస్ మీద డాట్స్ అనేవి అలాగే ఉంటాయి. అయితే ఎక్కువగా మనం ఎక్కడికి వెళ్లకుండా డబ్బుల్ని వేస్ట్ చేసుకోకుండా చక్కగా ఇంట్లోనే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ వాడి చక్కగా ఫేస్ మీద చక్కగా వాడారనుకోండి, మన స్కిన్ అనేది చాలా చక్కగా పనిచేస్తాయి. ఇవి ఏంటంటే ఎక్కువగా స్కిన్ మీద సైడ్స్కి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, ఇలా ఫేస్ అంతా కూడా వస్తూ ఉంటాయి. అయితే దీన్ని నాకు ఎక్కువగా ఇక్కడ ముక్కు మీద వచ్చింది చూసారా, ఈ ముక్కు మీద వచ్చిన దాన్ని చక్కగా ఇలా రోజు పెట్టి ఇలా రఫ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడైతే ఉందో మీరు బ్లాక్ డాట్స్ ఉన్నా కూడా ఇది అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే చక్కగా బ్లాక్ పాట్స్ ఉన్నా కూడా పోతాయి, నీట్గా ఉంటుంది ఫేస్. ఉన్న ఎక్కడైతే మీకు ఉంటుందో దాన్ని ఇక్కడ పెట్టేసి కాసేపు దీన్ని ఈ విధంగా రఫ్ చేసేసుకోవాలి. ఇలా మీరు ఒక 1 వీక్ ఇలా చేశారంటే పిగ్మెంటేషన్ అంతా కూడా చక్కగా పోతుందండి. ఫేస్ అనేది చాలా గ్లోగా కనబడుతుంది. మీరైతే తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేయండి. ఇలా చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచేసుకున్న తర్వాత వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను, చూసేయండి ఎలా ఉందనేది. ఇదిగోండి, ఇలా పెట్టుకున్న తర్వాత వాష్ చేసి చూపిస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ చేసి వాష్ చేస్తే చూడండి ఫేస్ ఎలా ఉందో, ఇలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం డైలీ ఇలా యూజ్ చేసినట్టయితే ఫేస్ మీద ఎలాంటి బ్లాక్ డాట్స్ కానీ పిగ్మెంటేషన్ మొత్తం అంతా కూడా పోతాయి. నచ్చిన వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.